నమస్కారం అండి. నా పేరు జమ్మలమడక నాగమణి, రాష్ట్ర మహిళా విభాగం జోనల్ ఇన్ఛార్జ్. ఈరోజు మీకు ఒక విషయంగా మాట్లాడడం కోసం వచ్చాను. కాకినాడ జిల్లా పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ చలమలశెట్టి సునీల్ గారు ఎంపిక కాబడడం చాలా ఆనందదాయకమైన విషయం అండి. దానిలో భాగంగా శ్రీ చలమలశెట్టి సునీల్ గారు కాకినాడ జిల్లా అంతా అన్ని నియోజకవర్గాలు, ఏడు నియోజకవర్గాలు పర్యటించి నిన్న కాకినాడ రూరల్ కూడా వచ్చారు, అందులో భాగంగా వచ్చారు. ఈ పర్యటనతో మన పా పార్టీలో కేడర్లో అందరిలో కూడా చాలా చాలా ఉత్సాహం వచ్చిందండి. నాయకులు కానీ కార్యకర్తలు కానీ వీళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈయన పర్యటనలో పాల్గొనడమే కాదు, ఫుల్ జోష్ వచ్చిందండి పార్టీ పరంగా. మనకి కాకినాడ పార్లమెంట్ జిల్లాలో ఏడుగురు అభ్యర్థులు కూడా ఇప్పుడు మనకి వైసీపీ వాళ్ళే ఉన్నారు ఇప్పటి వరకు. అలాగే పార్లమెంటు అభ్యర్థి కూడా, అలాగే వచ్చేసారి కూడా ఏడుగురు అభ్యర్థులతో పాటు చలమలశెట్టి సునీల్ గారు కూడా మళ్ళీ ఎంపీగా మనకి అత్యధిక మెజార్టీతో మనం అందరం నెగ్గించుకోవాలి. ఎందుకంటే చలమలశెట్టి సునీల్ గారు లాంటి పారిశ్రామికవేత్త మనకి ఎంపీగా వస్తే ఎన్నో బెనిఫిట్స్ వస్తాయి. దానిలో భాగంగా మనం చూడండి, ఆయన ఏ పదవి లేకపోయినా జేఎన్టీలో జాబ్ మేళా పెట్టి నాలుగు వేల మందికి పైచీలకు ఉద్యోగాలు ఇప్పించారు. అలాంటి వ్యక్తి ఎంపీ అయితే మనందరికీ ఎంత బాగుంటుంది. ముఖ్యంగా ఈ విషయం యువత ఆలోచించాలి. ఓటు వేసేటప్పుడు యువత ఈ విషయం ఆలోచించాలి. చలమలశెట్టి సునీల్ గారు లాంటి పారిశ్రామికవేత్త ఇక్కడ ఎంపీగా అయితే ఇంకెన్ని పరిశ్రమలు ఇక్కడ తెప్పించగలుగుతారు. కేంద్రంతో మాట్లాడి ఇక్కడికి ఎన్ని మనకి పరిశ్రమలు కానీ ఇలాంటివన్నీ వస్తాయి, దాంతో ఉపాధి కూడా ఎక్కువ పెరుగుతుంది. ఈ విషయం ముఖ్యంగా యువత దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే చలమలశెట్టి సునీల్ గారు మంచి వ్యక్తి, అలాంటి వ్యక్తిని మనం అత్యధిక మెజార్టీతో ఆయన్ని ఎంపీగా మనం అందరం గెలిపించుకుందాం. అదే సమయంలో మన కాకినాడ జిల్లా అభ్యర్థులందరినీ, ఎమ్మెల్యే అభ్యర్థులను అందరినీ కూడా మనం అత్యధిక మెజార్టీతో నెగ్గించుకుందాం. అలాగే సునీల్ గారిని ఎంపీగా నెగ్గించుకుందాం. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకుందాం. ఇక్కడ కాకినాడ జిల్లా అంతా వైసీపీ ఎమ్మెల్యేలు అలాగే వైసీపీ ఎంపీ గారు ఉండడంతో మనకి ఇక్కడ ఎంతో ఇంకా మంచి పట్టు దొరుకుతుంది. అలాగే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందాం. వచ్చే ఎన్నికలు అందరినీ కూడా కలిసికట్టుగా మనం అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ముఖ్యంగా మన మహిళా విభాగం అందరం కూడా ఒక ఏకదాటి మీద ఉండి ఇక్కడ పార్లమెంట్ జిల్లా అభ్యర్థుల్ని, ఎంపీ గారిని మనం అందరం గెలిపించుకుందాం. Thank you.